క్రిస్మస్ పర్వదినం సందర్భంగా భక్తులు తమ ఇళ్లలో, చర్చిలలో కొవ్వొత్తులను వెలిగించడం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఈ సాంప్రదాయం వెనుక ఉన్న ఆధ్యాత్మిక విశిష్టతను, ఏసుక్రీస్తు జననంలో పరమార్థాన్ని Srisailam project Sundipenta Andhra Evangelical Lutheran Church సంఘ బోధకులు రెవరెండ్ చింతల దీపక్ వివరించారు. ఈ పవిత్ర పర్వదినాన్ని పురస్కరించుకొని ఆయన భక్తులకు ప్రత్యేక క్రిస్మస్ సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా Reverend Deepak మాట్లాడుతూ బైబిల్ గ్రంథంలోని యోహాను సువార్తలో నేను లోకమునకు వెలుగునై ఉన్నానని ఏసుక్రీస్తు స్వయంగా ప్రకటించారని గుర్తు చేశారు. పాపము, బాధలు అనేక అంధకారంలో కొట్టుమిట్టాడుతున్న ప్రజానికానికి ఒక రక్షకుడిగా, ఒక గొప్ప వెలుగుగా ఏసుక్రీస్తు ఈ లోకంలో ఉద్భవించారని తెలిపారు. ఈ దివ్యమైన వెలుగుకు గుర్తుగా మనం కొవ్వొత్తులను వెలిగిస్తామని, ఇది చీకటిపై వెలుగు సాధించిన విజయానికి సంకేతమని ఆయన పేర్కొన్నారు. క్రిస్మస్ ఆరాధనలో భాగంగా అడ్వెంట్ సంప్రదాయం ప్రకారం వెలిగించే నాలుగు కొవ్వొత్తుల ప్రాముఖ్యతను పాస్టర్ దీపక్ విశ్లేషంగా వివరించారు. ఈ నాలుగు కొవ్వొత్తులను మానవ జీవితానికి అత్యంత అవసరమని, నాలుగు గొప్ప లక్షణాలను సూచిస్తాయని తెలిపారు.
క్రిస్మస్ పర్వదినాన భక్తులైనటువంటి వారు candles ను వారి యొక్క గృహాలలో లేదా దేవాలయంలో ఎందుకు వెలిగిస్తారంటే, ఏసుక్రీస్తు ప్రభువు లోకానికి వెలుగై ఉన్నాడు అని చెప్పటానికి పరిశుద్ధ గ్రంథం ద్వారా చెప్పబడినటువంటి మాటలు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ప్రభువారు తానే స్వయంగా తెలియచేసి ఉన్నారు. చీకటి అంధకారమయమైనటువంటి ఈ లోకములో పాపముతో కొట్టుమిట్లాడుతున్నటువంటి ప్రజానికానికి యేసుక్రీస్తు ప్రభుల వారు రక్షకుడిగాను ఒక వెలుగుగాను ఈ లోకానికి ఉద్భవించినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్నటువంటి చీకటిని ప్రారద్రోలటానికి వెలుగును గృహాలలో ఏర్పాటు చేసుకోవటం క్రైస్తవ సాంప్రదాయంగా మనం ఈ వెలుగు అంధకారం పైన గెలుపుగా మనము దీనిని జ్ఞాపకం చేసుకునవచ్చు. అదే రీతిగా అడ్వెంట్ యొక్క సాంప్రదాయం ప్రకారం నాలుగు కొవ్వొత్తులను దేవాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నాలుగు కొవ్వొత్తులు ఒక్కొక్క కొవ్వొత్తి ఒక్కొక్కటిని సూచిస్తూ ఉంటుంది. అవేమనగా శాంతి, సమాధానము, ఆనందము, ప్రేమ అనేటువంటి భావనలు ఈ యొక్క కొవ్వొత్తులు కలిగి ఉంటాయి. చివరిగా ఈ Santa Claus అదే రీతిగా ఈ యొక్క కొవ్వొత్తులు అనేటువంటివి క్రైస్తవ జీవితంతో ముడిపడి ఉన్నటువంటివిగా మనము చూడవచ్చు. Santa Claus ఉదారమైనటువంటి స్వభావముతో తనకున్నటువంటి ఆస్తిని ఇతరులకు పంచిపెట్టి సంతోషాన్ని అందించాడు. కొవ్వొత్తి ద్వారా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి నిజమైన వెలుగుగా అరుదించి మానవుని యొక్క జీవితంలో అశాంతిని తొలగించి శాంతిని సమాధానాన్ని నింపినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక ఈ క్రిస్మస్ అనేటువంటిది ఇతరులతో ఆనందాన్ని పంచుకోవటము, మన కుటుంబాల్లో క్రీస్తు ప్రభుని చేర్చుకోవటముగా మనము చూడవచ్చు. కనుక ఈ క్రిస్మస్ ఆరాధనలను ప్రేమగాను సంతోషంగాను ఇతరులకు ఆనందకరంగా జరుపుకుందాం.